మీరు దేనినైనా కోరుకుంటే దాన్ని పొందే వరకు మీ ప్రయత్నాన్ని ఆపవద్దు. ఎదురు చూడడం కష్టంగానే ఉంటుంది, కానీ దాన్ని పొందలేకపోయినప్పుడు కలిగే బాధను భరించడం మరింత కష్టంగా ఉంటుంది. మనం అదుపు తప్పి కింద పడిపోతే ఆదుకోదు ఈ లోకం. మనం అలసిపోయి కన్ను మూస్తే ఆపలేదు ఏ బంధం. మనం నడిచే దారిలో చీకటైతే తోడురాదు మన నీడ. జారిపోయి దూరమైతే చేరుకోదు ప్రేమ. అందుకే మనల్ని మనం నమ్ముకుని ముందుకు సాగిపోవాలి ఈ జీవితంలో. నారు పోయకుండా నీరు పెట్టకుండా పెరిగేవి రెండే రెండు. ఒకటి పొలంలో కలుపు అయితే, రెండు మనిషిలో అహం. ఒకదాని వల్ల పంట నాశనమైతే రెండవ దాని వల్ల మనిషే నాశనమవుతాడు. నెత్తికెక్కిన తల పొగరు దిగాలంటే ఒకటి డబ్బైనా పోవాలి, రెండు జబ్బైనా రావాలి. అప్పటి వరకు ఎవరు చెప్పినా వినరు. మనం ఇతరులకు చేసిన సాయాన్ని గుర్తించుకోవడం వల్ల అహంకారం పెరుగుతుంది. మనకు ఇతరులు చేసిన సహాయాన్ని గుర్తించుకోవడం వల్ల వినయం పెరుగుతుంది. చెప్పుకోవడానికి ఎప్పుడూ సహాయం చేయకు, చేసిన సహాయాన్ని ఎప్పుడూ చెప్పుకోకు. డబ్బుని ఎంత నలిపినా దాని వాల్యూ ఏమాత్రం తగ్గదు. మనం మంచోళ్ళమైతే ఎవరు ఎన్ని నిందలు వేసినా మన వాల్యూ తగ్గదు. కానీ నీ దగ్గర డబ్బు ఎక్కువ ఉంది అని విర్రవీగకు. నువ్వు పోతే కాల్చేది కట్టెల మీదని, నోట్ల కట్టల మీద కాదు. నీ ప్రాణమే శాశ్వతం కాదు, మరి నీకున్న డబ్బెంత? అక్రమ సంబంధం అంటే 10 నిమిషాలు సుఖపడడం కాదు, పచ్చని జీవితాలు నాశనం అవ్వడం, ఆనందంగా ఉన్న కుటుంబాలు రోడ్డున పడడం. ఒక అమ్మాయి శరీరాన్ని కోరుకునేవాడు ప్రతిరోజు తీపి తీపి కబుర్లు చెబుతాడు. అదే ఒక అమ్మాయి మనసు కోరుకునేవాడు తనతో ఎప్పుడూ గొడవ పడుతూనే ఉంటాడు. ఎన్ని గుడులు తిరిగినా తల్లి లాంటి దేవత దొరకదు. ఎన్ని సినిమాలు చూసినా తండ్రి లాంటి హీరో దొరకడు. అమ్మా నాన్న ఉంటే బంధం తెలుస్తుంది. అమ్మ లేకపోతే బాధ తెలుస్తుంది. నాన్న లేకపోతే బాధ్యత తెలుస్తుంది. ఇద్దరూ లేని రోజు బతుకంటే ఏమిటో తెలుస్తుంది. తండ్రికి కొడుకు మీద ఎంత ప్రేమ ఉన్నా తిడుతూనే పెంచుకుంటాడు. ఎందుకంటే తన తరువాత కుటుంబ బాధ్యతలు మోయాల్సి ఉంటుంది కనుక. తండ్రికి కూతురి మీద ఎంత కోపమున్నా ప్రేమగానే పెంచుకుంటాడు. ఎందుకంటే ఆమె అత్తవారింట్లో ప్రేమలే పంచాలి కనుక. కడుపులోకి వెళ్ళిన విషం ఆ మనిషి జీవితాన్ని మాత్రమే నాశనం చేస్తుంది. కానీ చెవిలోకి వెళ్ళిన విషం ఎన్నో బంధాలను, అనేక జీవితాలను నాశనం చేస్తుంది. అందుకే తప్పుడు మాటలు చెప్పడం ఎంత తప్పో చెప్పుడు మాటలు వినడం కూడా అంతే తప్పు.
మార్కెట్లో దొరికే గ్యారంటీ లేని వస్తువునైనా నమ్మొచ్చు, కానీ బయటికి మంచిగా మాట్లాడుతూ లోలోపల కుళ్ళు కుతంత్రాలు పెట్టుకుని జీవించే మనిషిని మాత్రం ఈ సమాజంలో అస్సలు నమ్మకూడదు. జీవితం ఆశతో కాదు, కసితో కోపంతో బతకాలి. ఇక్కడ బతకాలంటే యుద్ధం చేయాలి, పోరాడాలి. భయపడినా బాధపడినా మన జీవితం మనల్ని ఈ ప్రపంచం నుంచి దూరంగా విసిరి పారేస్తుంది. మీరు దేనినైనా కోరుకుంటే దాన్ని పొందే వరకు మీ ప్రయత్నాన్ని ఆపవద్దు. తన శక్తి మీద నమ్మకం ఉన్న వ్యక్తి ఒంటరిగా నిలబడతాడు. నమ్మకం లేని వ్యక్తి గుంపులో నిలబడతాడు. నీ గొప్పతనం ఖరీదైన బట్టలలో, ఖరీదైన బైకులలో కాదు. నీ పేరు చెప్పగానే ఎంతమంది ముఖాలలో చిరునవ్వులు కనిపిస్తాయో అదే నిజమైన గొప్పదనం. మనిషిలా అందరూ బతుకుతారు, కానీ మంచి మనిషిలా కొందరే బతుకుతారు. కూరగాయలతో చక్కటి విందు భోజనం ఎలా వండలేమో అలాగే మనసు నిండా చెడ్డ ఆలోచనలు పెట్టుకుని దేవుణ్ణి ఎంత ప్రార్థించినా ఆయన అనుగ్రహం ఎంతకీ పొందలేము. ఎన్ని తప్పులు చేసినా పాపం పండే వరకు శిక్ష పడదు. విధిరాతను ఎవ్వరూ తప్పించలేరు. చెడ్డవాడు ముందు ఎన్ని సుఖాలు అనుభవించి ఎంత ఎత్తుకు ఎదిగినా చివరకు పాతాళంలోకి జారి పతనమే మూటగట్టుకుంటాడు. మంచివాడికి ముందు ఎన్ని కష్టాలు ఎదురైనా చివరికి విజయాలనే మూటకట్టుకుంటాడు. ఇది సత్యం, ఇదే సత్యం. నీ చుట్టూ ఉన్న వాళ్ళ మీద నోరు జారకు, ఎందుకంటే వాళ్ళు నిన్ను రెచ్చగొట్టేది దానికోసమే. అలా నోరు జారి నువ్వు ఇంకా దిగజారితే మరింత హీనంగా అందరూ చూస్తారని. ఎందుకంత ఉక్రోషం? ఉండు కొన్ని రోజులు అలా ఓపికగా చూస్తూ ఉండు. కాలం మారక మానదు, వాళ్ళ జాతకాలు బయట పడక మానవు. అప్పుడు తెలుస్తుంది వజ్రం ఏదో, గులకరాయి ఎవరో. ఇది నువ్వు నిరూపించేది కాదు, కాలమే నిర్ణయిస్తుంది. అప్పటి వరకు కేవలం నువ్వు ప్రేక్షక పాత్ర వహించు చాలు. ఇంట్లో ఉన్నది బజారులో పెట్టుకుని ఊరిలో పరువు కోసం పాకులాడితే సరిపోతుందా? నువ్వు చక్కబెట్టాల్సిన పనిని వేరొకడి చేతిలో పెట్టి వాడు సరిగా చేయడం లేదని వాడిని నిందించడం తగునా? అందుకే ఏది ఎవరికీ చెప్పకు. నీకు ఓపిక ఉంటే చేసుకో, లేకపోతే పస్తులుండు. అరిచి వీధిలో పడకు, జనం ముందు లోకువ అవకు. ఎందుకంటే కాచుకుని ఉంటారు, నువ్వు ఎప్పుడు దొరుకుతావా, రోడ్డు మీదకి లాగుదామా అని. అందుకే జాగ్రత్త నేస్తం, జీవించడం కాదు సులభం.
అమ్మాయి అందంగా ఉందని ఆశపడకు, ఆ ఆశకు తగ్గ అర్హత సంపాదించుకో. అప్పుడు ఆ అమ్మాయే నిన్ను తనంతట తానుగా వచ్చి ఇష్టపడవచ్చు. అమ్మాయిలను పడేయడం మీకు ఈజీయే కావచ్చు, కానీ గుర్తుపెట్టుకో, ఆ అమ్మాయి నీకు పడింది అంటే తను నిన్ను నమ్మింది అని అర్థం. ఆస్తులు అంతస్తులు అనేవి పట్టుదల ఉంటే ఎలాగైనా సంపాదిస్తారు. కానీ ఒక ఆడదాని మనసులో నమ్మకం సంపాదించాలంటే క్యారెక్టర్ ఉండాలి. జీవితం ఎక్కడా ఆగిపోదు. నీ దగ్గర అన్నీ లాగేసుకుంటే సున్నా నుంచి మొదలవు. నీకు నిలువ నీడ కూడా లేకుండా చేస్తే ఊరి చివర ఉన్న చెట్టు కిందకి చేరు. సొంత చుట్టం కూడా చీదరించుకుంటే చల్లగా వీచే ఆ చిరుగాలిని నేస్తమనుకో. సంపాదించే ఓపిక లేకపోతే ఊరిలో ఉన్న కోవెలలో పెట్టే ఆ గుప్పెడు ప్రసాదంతో కాలం గడుపు. అంతకంటే పోయేది ఏముండదు. ఇంతకంటే నిన్ను ఎవరూ ఏం చేసేది ఉండదు. సాధించాము అని వాళ్ళనుకుంటే ప్రశాంతత దొరికింది అని నువ్వనుకో. ఏం చేయగలరు నిన్ను కక్ష కట్టి ఇంతకంటే? నీకంటూ ఒక గుర్తింపు రావాలి అనుకోవడం తప్పు కాదు, కానీ ఆ గుర్తింపు కోసం వేరే వాళ్ళని గురిపెట్టడం తప్పు. మన పనుల వల్ల మనం ప్రపంచానికి తెలుస్తాం. అది మంచైనా చెడైనా పేరుస్తుంది. కానీ ఏది నిన్ను ఒక ఉన్నత స్థానంలో నిలబెడుతుందో ఆ గుర్తింపు తెచ్చుకోవడం చాలా కష్టం. ఖచ్చితంగా చెప్పాలంటే అది ఒక జీవితాన్ని పరంగా పెట్టడంతో సమానం. ఈలోపు నువ్వు ఏ ఒక్క పొరపాటు చేసినా దాన్ని చెరపడం దాదాపు అసాధ్యం. 100 రూపాయలు పెట్టుబడి పెడితేనే ఎంతో జాగ్రత్తగా ఉంటాం. మరి నువ్వు నీ జీవితం తాకట్టు పెట్టి నీ ఉన్నతిని నిర్మించుకుంటున్నావు. జాగ్రత్త, ఎక్కడా తప్పటడుగులు వెయ్యకు. నీ చుట్టూ ఉన్నది మాయా ప్రపంచం, దాని మాయలో పడకు. ఎరచూపి నిన్ను అమాంతం మింగేస్తుంది. పై పై మెరుగులు చూసి మోసపోకు. బాహ్య ఆడంబరాలని కేవలం ఆకర్షణలే అని గుర్తుంచుకో. జాగ్రత్తగా ఉండు. ఒక్కసారి ఆ మాయ ఉచ్చులో బిగుసుకున్నావంటే బయటపడడం అంత సులభం కాదు. ముఖానికి ముసుగులు, చక్కెర లాంటి పలుకులు ఇవన్నీ నిన్ను మాయ చేయడానికే సుమా. మోసపోవద్దు. అనుక్షణం నిన్ను నువ్వు హెచ్చరించుకుంటూ ఉండు. లేదంటే నీకు తెలియకుండానే ఏదో ఒక మాయలో పడిపోతావు. అందుకే చాలా చాలా జాగ్రత్తగా ఉండు, నిక్కచ్చిగా ఉండు. నీ పనేదో నువ్వు చేసుకుంటూ పోతూ ఉండు. ఫలితాలు సరైన సమయంలో నిన్ను వెతుక్కుంటూ మరీ వచ్చి నిన్ను చేరతాయి. ఏది నిజమైన ప్రేమ, ఏది నిజమైన స్నేహం అని తరచి చూసుకుంటూ ఆచి తూచి అడుగులు వెయ్యి.
నీ స్నేహితులతో కానీ బంధువులతో కానీ అందరితోనూ ఎక్కువ చనువుగా ఉండకు. నీకు ఇష్టమైన వారితో, ప్రియమైన వారితో మాత్రం నీకిష్టమైనట్లు ఉండు. నీ ప్రేమ, నీ ఇష్టం వారి పట్ల నిజంగా ఉన్నంత వరకు వారెలా ఉన్నా నువ్వు పట్టించుకోవు. అర్హత లేని వారికి అతిగా చనువు ఇవ్వకు. అలాంటి వారు ఇచ్చిన చనువును అడ్వాంటేజ్గా తీసుకుని నీ నెత్తిన ఎక్కి కూర్చుంటారు. ఎవరికీ కూడా ఎక్కువగా అందుబాటులో ఉండకు. ప్రతి క్షణం వారికి అలా అందుబాటులో ఉంటే నీవు అనవసరంగా అలుసైపోతావు. ఎవరితో ఎలా కలిసి ఉండాలో, ఎవరిని ఎక్కడ ఉంచాలో, ఎవరితో ఎంతవరకు ఉండాలో ఇలాంటివన్నీ నువ్వు అనుభవం మీద మాత్రమే నేర్చుకో.